హలో అండి, welcome back to our channel H V S. ఈరోజు వీడియో వచ్చేసి ఒక హెల్దీ బిర్యానీ అండి. బిర్యానీలో కూడా హెల్దీ అనేది ఉంటుంది. అది నిజంగా చెప్పాలంటే ఈ బిర్యానీలోనే మామూలుగా అన్ని దాంట్లో మసాలాలు అవి ఇవి ఎక్కువగా అయిపోయి ఈ ఎండాకాలంలో డిస్టర్బ్ చేస్తుంటాయి కదా, ఈ టైంలో కూడా మనం చక్కగా బిర్యానీ చేసుకోవచ్చు. బిర్యానీ కంటే పులావ్ అంటే బాగుంటుందేమో. ఇది మిల్ మేకర్ అంటే మేము ఇక్కడ మిల్ మేకర్ అంటాము, చాలామంది సోయా కూడా అంటారు. అది ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు బ్రీఫ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకోవాలి. అందులో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేసుకుని ఇందులో నేను ఇక్కడ మూడు టమాటాలు పండిపోయిన బాగా టమాటా దేశీ టమాటాలు ఉంటాయి కదా, వాటిని తీసుకున్నాను. ఎందుకంటే కొంచెం దేశీ టమాటాలు కొంచెం పుల్లగా ఉంటాయి కదా, టేస్ట్ బాగుంటుంది అవి. అలాగే ఒక నాలుగు పచ్చిమిర్చి వేసి కొంచెం మగ్గనిచ్చుకోవాలి. ఈ గ్రేవీని ఈ పే దీన్ని పేస్ట్ చేసుకుని పక్కకు ఉంచుకోవాలండి. దీనికి మిల్ మేకర్ పులావ్కి ఇదే మంచి టేస్ట్ ఇస్తుంది. వీటిని చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లో వేసుకుని గ్రైండ్ చేసి పెట్టి పక్కన పెట్టేసుకోవాలి. అండ్ నెక్స్ట్ వచ్చేసి కుక్కర్లో చేసుకోవాలండి. పదే పది నిమిషాల్లో ఈ రెసిపీ ఈ బిర్యానీ అనేది కంప్లీట్ చేసుకోవచ్చు. ప్యాన్ పెట్టుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలండి. మీరు ఆయిల్ ప్లేస్లో నెయ్యి కూడా వేసుకోవచ్చు. కొంచెం నూనె వేడెక్కిన తర్వాత బిర్యానీ ఆకు, అలాగే లవంగాలు, కొద్దిగా యాలకులు, కొంచెం జీలకర్ర అండి, సారీ లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్క ఆ మూడు వేసుకొని కొద్దిగా సాజీరా వేసుకోవాలి. సాజీరా స్కిప్ చేయొచ్చు, కాకపోతే వేసుకుంటే చాలా టేస్ట్ అనేది బాగుంటుంది. అలాగే అవి కొంచెం వేడైన తర్వాత కొద్దిగా జీలకర్ర, అలాగే ఆవాలు కూడా వేసుకోవాలి. కొంచెం పసుపు కూడా. అది కొంచెం వేగే వరకు మనము ఏం చేయాలంటే, నేను ఇక్కడ సన్న సోయా తీసుకున్నాను. ఇక్కడ లావుది కూడా ఉంటుంది, సైజెస్ కూడా ఉంటాయండి, మీడియం, లార్జ్, అలాగే స్మాల్ కూడా ఉంటాయి. ఇది కొంచెం మీడియంలా ఉంది కాబట్టి నేను వేడి నీళ్ళలో వేయలేదండి. అలాగే కొంచెం బౌల్లో ఒక వాటర్ వేసేసి కొద్దిగా ఉప్పు వేసి నానబెట్టాను. ఒక ఐదు నిమిషాలు నానబెట్టి నానబెట్టి ఇలా స్క్వీజ్ చేసి పెట్టేసుకోవాలి. వాటర్ అనేది మొత్తం పిండేసేయాలండి. ఇలా పిండేసుకున్న తర్వాత పక్కన పెట్టేసుకోవాలి వీటిని. ఇప్పుడు ఇది ఫ్రై అయిపోయింది కదా, ఈ ఆయిల్ అంతా కొంచెం వేడైన తర్వాత అవన్నీ వేగిపోయిన తర్వాత కొద్దిగా మనము అల్లం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. అది కొంచెం పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. అది వేసిన తర్వాత కొద్దిగా ఆనియన్స్ అలాగే పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇందులో పెద్దగా మసాలాలు అనేది ఏవి యూజ్ చేయలేదండి. లైట్గా సాజీరా, చెక్క, లవంగ, యాలకులు తప్ప ఇంకేమీ యూజ్ చేయకూడదు. ఇది కొంచెం ఆనియన్స్ అలాగే పచ్చిమిర్చి కొంచెం ఫ్రై అయిన తర్వాత కొద్దిగా కొత్తిమీర, అలాగే దీనికి పుదీనా ఉంటే కూడా చాలా బాగుంటుంది. కాకపోతే నేను ఇక్కడ లేదు కాబట్టి వేయలేదు, మీరు ఖచ్చితంగా వేసుకోండి. అలాగే మనం స్టార్టింగ్లో టమాటా మిర పచ్చిమిర్చి పేస్ట్ వేసాం కదా, గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ పేస్ట్ కూడా ఇందులో వేసేసి మిక్స్ అది కొంచెం కలుపుకోవాలండి.
ఆ టమాటా కొంచెం ఆల్రెడీ మనం మగ్గించింటాం కాబట్టి ఒక టూ మినిట్స్లో నూనె అనేది పైకి తేలుతుంది. అయిన తర్వాత దీనికి మనకి సరిపడా కారం అలాగే ఉప్పు తీసుకోవాలి. మీరు రుచికి తలపడ తీసుకు సరిపడా తీసుకుంటే సరిపోతుంది. ఇక్కడ కొద్దిగా ధనియాల పొడి అలాగే జీరా పౌడర్, కొద్దిగా గరం మసాలా వేసుకోవాలి. గరం మసాలా కూడా మీరు వేసుకుంటే వేసుకోండి, లేకపోతే అవసరం లేదు. అలాగే నాలుగు నుంచి ఐదు కాజు పలుకులు వేసుకోవాలి. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం ఆల్రెడీ మనకు స్క్వీజ్ చేసి పెట్టుకున్న మిల్ మేకర్ ఉంటుంది కదా, అది కొద్దిగా వేసేసి కలుపుకోవాలి. ఎందుకంటే ఇది కొంచెం మగ్గించుకోవాలండి. ఆల్రెడీ మనము మిల్ మేకర్ ఉత్త వాటర్లో నానబెట్టింటాం కాబట్టి కొంచెం మసాలాలన్నీ అంటే కారము, ఈ టమాటా ప్యూరీ అంతా దానికి మగ్గే వరకు ఒక టూ మినిట్స్ అనేది వెయిట్ చేయాలి. అదైన తర్వాత నేను ఇక్కడ ఒక గ్లాస్ తీసుకున్నానండి బాస్మతి రైస్ని. ఒక వన్ అవర్ వరకు నానబెట్టుకోవాలండి. ఈ గ్లాస్తో నేను ఒక గ్లాస్ తీసుకున్నాను. ఒక వన్ అవర్ వరకు నానబెట్టి ఇలా స్ట్రెయిన్ అవుట్ చేసి పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇందులో బాస్ మీరు బాస్మతి ప్లేస్లో మీరు నార్మల్ రైస్ కూడా తీసుకోవచ్చు. కాకపోతే కొంచెం పులావ్ అనేది టేస్టీగా అలాగే బిర్యానీ తిన్న ఫీలింగ్ రావాలని చెప్పేసి మామూలుగా డైట్ ప్లాన్ చేసేవాళ్ళు చీటింగ్ డే అని చేస్తుంటారు కదా, ఆ రోజు ఇది ప్లాన్ చేసుకోండి. మీరు బిర్యానీ చీట్ చేసినట్టు ఉంటుంది, అలాగే హెల్దీకి హెల్దీ అవుతుంది. ఎందుకంటే ముందుగా ఇందులో సోయా వేస్తున్నాము, ఇది హై ప్రోటీన్ ఇస్తుంది కాబట్టి మనకి చక్కగా బాగుంటుంది. అలాగే ఇక్కడ నేను ఆల్రెడీ నానబెట్టాను కాబట్టి ఒక గ్లాస్ అండ్ హాఫ్ వేసుకుంటే సరిపోతుంది. ఒకటిన్నర గ్లాసులు వాటర్ వేసుకొని కొద్దిగా కలిపేసుకోవాలండి. ఏదైనా ఇక్కడ మీరు ఉప్పు సెట్ చేసుకోవాలంటే సెట్ చేసుకోవచ్చు. అలాగే లాస్ట్గా కొంచెం కొత్తిమీర వేసి కలిపేసుకోవాలి. మీరు ఇక్కడ నిమ్మకాయ ఇక్కడ వేసుకోవచ్చు, లేదు అంటే లాస్ట్లో ఫైనల్లో దింపేసినప్పుడు కూడా వేసుకోవచ్చు. ఇక్కడ టూ విజిల్స్ పెట్టాలండి. టూ విజిల్స్ పెడితే సరిపోతుంది. మామూలుగా అయితే కుక్కర్లో బాస్మతి కాబట్టి టూ టూ విజిల్స్ అయితే సరిపోతుంది. చూడండి ఇలా చాలా బాగా వస్తుందండి. మనం కుక్కర్లో చేస్తే ముద్ద ముద్దగా అవుతుందన్న టెన్షన్ కూడా లేదు. వాటర్ అనేది చూసుకొని వేసుకోవాలి. మనం పా పాతది బాస్మతి బియ్యం తీసుకుంటే ఒకటిన్నర గ్లాస్ అనేది పడుతుంది. ఇంకా కొత్తది తీసుకుంటే ఇంకా కొంచెం తక్కువ పడుతుంది, ఎందుకంటే అందులో గంజి ఉంటుంది కాబట్టి. ఇప్పుడు ఫైనల్గా కొంచెం నిమ్మరసం వేసేసుకుని కలిపేసుకుంటే అయిపోతుందండి. సర్వింగ్ ప్లేట్లో పెట్టేసుకునేయడమే. దీనికి సైడ్గా ఎలాంటి మసాలాలు, తర్వాత మిర్చి కసాలని చేసుకుంటారు కదా, ఏది అవసరం లేదండి. చక్కగా రైతాతో అలాగే తినేసేయచ్చు. ఆనియన్ రైతా ఉంటే చాలు, ఇది ఫాస్ట్గా అయిపోతుంది. అలాగే ఎలాంటి కర్రీస్ లేనప్పుడు కానీ, అలాగే చీటింగ్ డే అని చెప్తాను చెప్తున్నాను కదా, ఆ రోజు కూడా చక్కగా కడుపు నిండా తినేసేయచ్చు. ఎలాంటి ప్రాబ్లం లేదు. మనకి సోయా వల్ల మనకి మంచి యూజెస్ ఉన్నాయి. ఇందులో ఎలాంటి ఆలు కానీ ఇలాంటివి అవసరం లేదు. చాలా చక్కగా ఉంటుంది అండ్ అలాగే హెల్తీ కూడా. మీరు ఇంట్లో ఖచ్చితంగా ట్రై చేయండి. మేము తిన్నాము, చాలా బాగుంది. అందుకే ఈ రెసిపీని మీతో షేర్ చేసుకోవాలని ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నాను. చూసారు కదా, నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి కదా, చూస్తేనే చాలా టేస్టీగా ఉంటుందండి. ఖచ్చితంగా ట్రై చేయండి. మరో కొత్త వీడియోతో మళ్ళీ నేను మీ ముందుంటాను. నేను మీ Swapna. Thank you for watching.